హాయ్ వ్యూయర్స్, నేను Sahasra, welcome to our channel. So season మొదలైపోయింది, బిగ్ బాస్ ఎయిట్కి అంతా రంగం సిద్ధమైంది. మరి ఈసారి సీజన్ ఎయిట్లోకి ఎవరెవరు వెళ్ళబోతున్నారు అని ఆతృత మీకు కూడా ఉంది కదా. మరి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవాళ మీకు హేమసుందర్ గారు చెప్పేస్తారంట. మరి ఎవరెవరు వెళ్తున్నారు ఏంటో తను అడిగి తెలుసుకుందాం. ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అలాగే ఫిలిం క్రిటిక్స్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈసారి సీజన్ ఎయిట్లో కొంతమంది పేర్లు అయితే వినబడతా ఉన్నాయి. సో ఇంకా దీంట్లో కొన్ని ట్విస్టులు కూడా ఉన్నాయని అంటున్నారు. ముందు కొంతమందిని పంపిస్తారు, తర్వాత కొంతమంది అంటున్నారు. ఎందుకని అసలు ఏం జరగబోతుంది?
అంటే అది సెవెన్ సీజన్ సెవెన్లో కూడా అలాగే చేశారు. మినీ లాంచింగ్ ఈవెంట్ పెట్టి తర్వాత కొంతమందిని ఒక ఐదు వారాలు అయిపోయిన తర్వాత మళ్ళీ కొంతమందిని పంపిస్తూ ఉంటారు అనమాట. అట్లా అదే పద్ధతిని దీంట్లో కూడా ఫాలో అవుదామని చెప్పి అనుకుంటున్నారట. అంటే రకరకాల పేర్లు అయితే వస్తున్నాయి. అందరూ అంటే బుల్లితెర, తర్వాత టీవీ, సినిమా రంగం, ఇట్లా. అంటే బుల్లితెర అంటే టీవీ అంటే YouTubes, YouTube celebrities, social media celebrities, influencers, ఇట్లాంటి వాటి నుంచి తీసుకుంటున్నారని సమాచారం అయితే ఉంది. ముఖ్యంగా ఏంటంటే
ఈసారి ఎవరు వస్తున్నారు మరి ఈ సీజన్లో?
ఈ సీజన్లో అందరికన్నా టాప్ సూపర్ స్టార్ ఎవరంటే వేణుస్వామి.
ఓ వేణుస్వామి.
వేణుస్వామి పేరు అయితే ప్రముఖంగా వినిపిస్తుంది. అంటే ఆయనకి జాతకాల ద్వారా, హోమాల ద్వారా, పూజల ద్వారా డబ్బులు బాగా వస్తాయి కాబట్టి ఆయనకి ఆ స్థాయిలో మీకు మేము కూడా రెమ్యునరేషన్ ఇస్తాము అని హామీ ఇచ్చి మరీ పిలిపించుకుంటున్నారని సమాచారం. ఎందుకంటే ఈ మధ్యన వార్తల్లో ఎక్కువ నలిగాడు కాబట్టి
ఈ వేణుస్వామి ఎక్కువ ఫేమస్ కావడానికి కూడా సీమరాజు కారణం కదండి.
సీమరాజా వల్ల వచ్చిన ఆయనకి అంత ముందు నుంచి ఫేమసే. అంటే యూట్యూబ్లో అతను చెప్పిన ఇవి ఉంటాయి కదా, సమంతను నాగ నాగ చైతన్య విడాకులు, లేకపోతే ఇలాంటి రకరకాల రకరకాల దీనివల్ల వేణుస్వామి ఏంటంటే సోషల్ మీడియా స్టార్గా పేరు పడిపోయింది. కాబట్టి యూట్యూబ్ మన బిగ్ బాస్లో ఇలాంటి వాళ్ళు ఉంటే బాగుంటుందని చెప్పేసి అతనికి మంచి ఫ్యాన్సీ ఆఫర్ ఇచ్చి తీసుకున్నారని తెలిసింది. అయితే ఆయన ఓకే చెప్పాడా లేదా తెలియదు, కానీ ఆయన పేరైతే ప్రముఖంగా వినిపిస్తుంది. అలాగే ఇంకొక పేరు ఏంటంటే కుమారి ఆంటీ. మీకు అందరికీ తెలుసు, నిన్ననే సోను సూద్ కూడా వెళ్ళి కుమారి ఆంటీని కలిసి మరి ఒక దానికి ఆవిడ మద్దతుగా చక్కగా,
ఎందుకు అసలు సోను సూద్ నిన్న ఆమెను కలవడం జరిగింది? ఇన్ఫ్లుయెన్సర్ అనేనా?
అంటే ఇన్ఫ్లుయెన్సర్ అనే ఇప్పుడు ఆవిడ అందరూ బా బాగా వార్తల్లో నలిగింది, ఆవిడ పేరు వచ్చింది బాగా. అంటే తక్కువ రేట్లో చక్కగా ఇన్ని రకాల వంటలు పెడుతున్నాను, ఆవిడ మాటలతోనే ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే ఫుడ్ పరంగా టేస్ట్ బాగుంటుంది, మరి మాటలు కూడా బాగుంటుంది కాబట్టి ఆవిడ ఇన్ఫ్లుయెన్సర్గా బాగా పేరు వచ్చింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా మొన్న రేవంత్ రెడ్డి గారు అక్కడ షాపు తీసేస్తున్నా కూడా సపోర్ట్గా మద్దతుగా నిలిచి ఆవిడకి పర్మిషన్ ఇచ్చారు. అలా సోను సూద్ కూడా హైదరాబాద్ వచ్చినప్పుడు మన వాళ్ళు తన టీంతో వెళ్ళి అక్కడ ఆవిడ దగ్గర ఆవిడని కలిశారు నిన్ననే. మరి అది కూడా వైరల్ అయింది. కాబట్టి కుమారి ఆంటీ పేరు కూడా ప్రముఖంగా కనిపిస్తుంది. అలాగే ఈ మధ్యన తెలంగాణ ఎన్నికల్లో బర్రెలక్క, ఇండిపెండెంట్గా పోటీ చేసిన బర్రెలక్క మీద ఒక బాగా వార్తలు వచ్చినాయి. కొన్ని సోషల్ యాక్టివిటీస్లో ఆవిడ యాక్టివ్గా చాలా పాల్గొంటుంది. ఇవాళ కూడా నిరుద్యోగులకు ధర్నా చేసి అరెస్ట్ అయింది. ఆవిడ పేరు కూడా వినిపిస్తుంది సమస్య పైన ఇవాళ అరెస్ట్ అయింది.
ఈ నిరుద్యోగుల సమస్య పైన కూడా
ఆవిడ పేరు కూడా రేపు బిగ్ బాస్ ఎయిట్లోకి వినిపిస్తుంది. అలాగే సినిమా రంగంకి వచ్చేసరికి, మరి సినిమా బుల్లితెరకు వచ్చేసరికి జబర్దస్త్ కిరాక్ ఆర్పి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. కిరాక్ ఆర్పి కూడా ఉండొచ్చు అంటున్నారు. అది అఫీషియల్గా మా వార్త చెప్పే వరకు కూడా ఎన్ని ఊహాగానాలే. అలాగే హేమ, సినీ హేమ పేరు కూడా ఈ మధ్యన బాగా వైరల్ అయింది. కానీ నేను అనుకోవడం ఆవిడ రాకపోవచ్చు అనుకుంటాను. నేను అనుకోవడం నా రేవు పార్టీ కేసులు ఈ తతంగాలు ఉన్నాయి కాబట్టి నేను అనుకోవటం ఇది ఊహాగానాల్లో భాగంగానే ఆవిడ పేరు బయటకు వచ్చింది అనుకుంటున్నాను.
మొన్న బెంగళూరు కేసు ఒకటి,
ఇట్లా చాలామంది పేర్లు అయితే ఉన్నాయి. ఇంకా కొత్తగా పేర్లు చూసుకుంటే ఇక రీతు బంచిక్ బబ్బులు ఒకటి, తర్వాత రీతు చౌదరి అంట, సురేఖ వాణి అంట, బుల్లెట్ భాస్కరు, అమృత ప్రణయ్. మీ దగ్గర కూడా అమృత ప్రణయ్ ఉంది కదా,
మిరియాల మిరియాల కూడా ఇన్సిడెంట్లో ఆమె బాగా అప్పుడు పాపులర్ అయింది.
పాపులర్ అయింది. ఆవిడని కూడా అడిగారని. అలా ఎంతమందిని ఎంపిక చేస్తారో ఏంటని తెలియదు కానీ మొత్తానికి మసాలా అయితే దట్టించి ఈసారి మళ్ళీ షోని మొన్న సెవెన్ కూడా ఎట్లా క్లిక్ అయిందో దీన్ని కూడా క్లిక్ చేద్దామని ప్లాన్తోనే వాళ్ళు ఉన్నారు. ఆగస్టులో లాంచింగ్ ఈవెంట్ పెడదామని కూడా అనుకుంటున్నారని సమాచారం.
ప్రతి ఈవెంట్కి దాదాపుగా ఒక పదిహేను పద్నాలుగు మంది ఉంటారు కదండి.
ఉంటారు.
మరి ఈ సీజన్కి ఎంతమంది ఉంటారు?
ఈసారి ఎక్కువ మందితో చేస్తారనే టాక్ వస్తుంది. ఎక్కువ మంది పెట్టుకుంటారు ఈసారి అని చెప్పి అంటున్నారు. మరి ఎక్కువ మంది కూడా కొంతమంది అందరూ తెలిసిన వాళ్ళు అంటే అంతమంది దొరకను కూడా కష్టం. ఇప్పటికే చాలామంది వెళ్ళిపోయిన ఏడు సీజన్లు అయిపోయినాయి కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు కాబట్టి కొత్త వాళ్ళు ఎక్కడైనా వేరుకు రావాలన్నా మళ్ళీ యూట్యూబ్లోనో లేదా వీటిలో పాపులారిటీ సంపాదించిన వాళ్ళే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి.
పైగా ఇంకొకటి ఏంటంటే ఎక్కువ మంది ఉండడం వల్ల కన్ఫ్యూజన్, ఒక క్లమ్జీనెస్ అని ఎక్కువ అవుతుంది. చూసే జనాలకు కూడా చిరాకు చిరాకు కూడా అనిపిస్తుంది కదా, ఎలా మరి?
ఉంటుంది. మరి వాళ్ళు ఎట్లా ప్లాన్ చేస్తున్నారో తెలియదు కదా. ఇప్పుడు ఎక్కువ మంది ఉంటే ఇంకా కొంత రంజుగా షో సాగుతుందేమోనని వాడి ఉద్దేశం కూడా కావచ్చు. అందుకోసం అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. కాకపోతే యూట్యూబ్లో వాళ్ళు చాలామంది ఉంటారు, దొరికితే మనకు వెతికితే చాలా పాపులారిటీ వాడు ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చే అవకాశం ఉంది. సీమరాజా ఉన్నాడు, మరి సీమరాజా వస్తాడా, కామన్ మ్యాన్ కిరణ్ వస్తాడా, సుజాత గట్ అని ఆవిడ వీడియోలు చేస్తూ ఉంటుంది, ఆవిడ వస్తుందా, ఇట్లా రకరకాల వాళ్ళైతే చాలామంది అయితే దొరుకుతారు యూట్యూబ్లో, నోటెడ్ కాబట్టి వాళ్ళందరూ. అట్లా చాలామంది అంతక్రితం ఒక ఆవిడ విదేశాల్లో ఉండి వీడియోలు చేస్తూ ఉంటుంది. ఇట్లా అంటే యూట్యూబ్లో ఉన్న స్టార్స్ కొంతమంది.
అంటే లా ఫస్ట్ టైం మనం చూసుకున్నట్లయితే కొన్ని కేటగిరీస్ ఉన్నాయి. News reader, singer, dancer, journalist, ఇట్లా కేటగిరీని సినిమా ఆర్టిస్ట్, ఇట్లా కేటగిరీ వైజ్గా తీసుకురావడం జరిగింది. ప్రతి సీజన్లో ఒక నాలుగు సీజన్లకైతే ఫాలో ఫాలో చేశారు టీవీ నైన్ నుంచి అట్లా రావడం. కానీ తర్వాత మీరు అన్నట్టు కొంతమంది దొరకట్లేరు. దానివల్ల రిపీటెడ్ అనమాట, రిపీటెడ్ సింగర్స్ని రిపీటెడ్ డాన్సెస్ పెట్టడం జరిగింది.
అంటే చాలామంది ఏంటంటే పాపులారిటీ సంపాదించుకుంటే బిగ్ బాస్కి వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో కూడా పాపులారిటీలో సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ప్రెస్ మీట్లో ఇష్ట కొన్ని క్వశ్చన్స్ అడిగి ఆ విధంగా పాపులారిటీ తెచ్చుకొని టక్కన అట్లా పాపులారిటీ వచ్చిన తర్వాత బిగ్ బాస్ పిలుస్తారేమో అని వెళ్ళొచ్చు, లేదా పాపులారిటీ సంపాదించుకున్నామని కూడా కావచ్చు. ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగేవాడు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు సినిమా ప్రెస్ మీట్లు అడిగితే చాలు రకరకాల క్వశ్చన్స్ చేస్తున్నారు. ముఖ్యంగా సంతోషం సురేష్, మరి తనకు కూడా మరి బిగ్ బాస్ నుంచి ఆఫర్ వచ్చిందేమో తెలియదు, వెళ్ళొచ్చు, పిలిస్తే ఆయన కూడా వెళ్ళొచ్చు. ఇలా చాలామంది ఉన్నారు. బిగ్ బాస్కి వెళ్తే ఇంకా మరీ పాపులారిటీ వస్తుంది కదా, అందరి దృష్టిలో పడతాం కదా. కాకపోతే ఒక విమర్శ అయితే ఉంది, బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ తర్వాత విన్నర్స్ అయినా కానీ తర్వాత పాపులారిటీ వాళ్ళు దెబ్బతింటున్నారు, కెరీర్ ఇదవుతుంది అన్నట్టుగా కొన్ని అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు పైకి వచ్చే పైకి రావట్లేదు, బిగ్ బాస్కి వెళ్ళే వాళ్ళు విన్నర్ అయినా కానీ వాళ్ళు పైకి రావట్లేదు అనే ఇది విమర్శ అయితే ఉంది.
నిజమే అండి. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే ఎవరైతే విన్నర్స్ అవుతారో వాళ్ళకి ఎక్సెప్ట్ రాహుల్ సిప్లిగంజ్ తప్ప మిగిలిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ కెరియర్ అయితే డౌన్ అయిందని చెప్పింది.
అవును
ఇంకొంతమంది మంచిగా ఉన్న వాళ్ళు కూడా బిగ్ బాస్కి వెళ్ళి వాళ్ళ ఫేమ్ డౌన్ చేసుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ షణ్ముఖ్ కానీ ఇంకొంతమంది ఉన్నారు.
అవును అవును
అందుకే ఇప్పుడు వెళ్ళడానికి సముఖంగా లేరు వాళ్ళంతా.
అదే. కాకపోతే ఆ షోకి వెళ్తే వివాదాల్లో మనకి వివాదాల్లో పడిపోవాల్సి వస్తుంది. అదొక ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు కొంతమంది. మాకొద్దు, మాకు ఆఫర్ వచ్చినా మేము వెళ్ళం అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే లేనిపోని ఇప్పుడు పబ్లిక్ అయితే రకరకాలుగా మాట్లాడతారు, అక్కడికి వెళ్ళిన తర్వాత లవ్ ట్రాక్ మొదలైందని రకరకాలు వస్తూ ఉంటాయి. అంటే షోకి మసాలా కోసం రకరకాలు చేయాల్సి వస్తుంది, అంటే స్క్రిప్టెడ్ అంటూ ఉంటారు కొంతమంది. కాబట్టి ఇలా రకరకాల బయటకు వచ్చే అవసరం మనకనే అది కూడా పరిస్థితి కూడా ఉంది, మరి చెప్పలేము కూడా.
రైట్, మీరు అన్నట్టు సో bigg boss eight ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి కొంతమంది అయితే bigg boss నుంచి ఫేమ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది అయితే ఉన్న ఫేమ్ కూడా పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. It's depending on season బట్టి, అప్పుడు పరిస్థితులను బట్టి అలా జరుగుతుంది. బట్ మరి ఈసారి bigg boss eight నుంచి ఎవరు ఫేమ్ అవుతున్నారో, ఉన్న ఫేమ్ ఎవరు పోగొట్టుకున్నారో పోగొట్టుకోబోతున్నారో వేచి చూడాలి మనం. Thank you sir.
Thank you.